శ్రీమాత్రే నమః. మనం ఈరోజు ఏ లగ్నము వారికి, లగ్నం తెలియని వారి రాశి వారికి గృహపరంగా ఎటువంటి దోషాలు వాళ్ళకి ఉంటాయి, ఒకవేళ ఉంటే దాన్ని ఎలా రెక్టిఫై చేసుకోవాలి. ఒక్కొక్క లగ్నానికి చతుర్థాధిపతి మారుతూ ఉంటాడు. ఆ రకంగా వాళ్ళు ప్రత్యేకంగా దేని మీద శ్రద్ధ పెట్టాలి. ఎందుకంటే మనకి లగ్నం మన జన్మజాతకం ఎంత ప్రభావం చూపిస్తుందో మన వాస్తు కూడా అంతే ప్రభావం చూపిస్తుంది. కాబట్టి దాని విషయంలో తెలుసుకోవాలి. ఈ యొక్క విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క దాని గురించి మనం తెలుసుకుందాం. మకర లగ్నము, మకర రాశి. మకరం వారు కష్టపడ్డంతగా శ్రమ కూర్చున్నట్టుగా ఎవరు ఓర్చరని చెప్తూ ఉంటారు. అయితే మీకు చతుర్థ లాభాధిపతి అయిన కుజుడు మీ పూర్వజన్మ కర్మకారకుడు, మీ గృహానికి మొదటి ఆధిపత్యం ఆయనే వహిస్తాడు. కాబట్టి మీరు మేషరాశిలో ఏదైనా పాపగ్రహం ఉన్నా లేదా వృశ్చికంలో పాపగ్రహం ఉన్నా, మేషానికి వృశ్చికానికి అధిపతి అయిన కుజుడు పాడైనా మీరు ఎట్టి పరిస్థితుల్లో ల్యాండ్ తీసుకునే విషయంలో చాలా జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మొట్టమొదటిగా మనం తెలుసుకోవాల్సినటువంటి అంశం, మనము అసలు మన పేరు మీద గృహం తీసుకోవచ్చా తీసుకోకూడదు ఒక ఎత్తు అయితే, ఆ గృహంలో దక్షిణానికి అధిపతి కుజుడు, దక్షిణ దోషం ఏమైనా ఉందా, తూర్పు దోషం ఏదైనా ఉందా? ఎందుకంటే మేషరాశి తూర్పుకి ప్రతీకగా చెప్తూ ఉంటారు, కుజుడు దక్షిణానికి అధిపతిగా చెప్తుంటారు. కాబట్టి దక్షిణము తూర్పు దోషాలే ఉంటూ ఉంటాయి. నేను మీకు ఉదాహరణ వచ్చింది కాబట్టి చెప్తున్నాను. ఒక జాతకుడికి మకర లగ్నం, లగ్నాధిపతి శని నీచబడ్డాడు నాలుగులో. శని కనుక నీచబడితే ఏమవుతుంది అంటే, ఆయన చాలా పెద్ద కాంట్రాక్టర్, పెద్ద ఎలక్ట్రికల్ రిలేటెడ్ సంబంధించిన కాంట్రాక్టరు, వాళ్ళు ఆయన కింద ఒక ముప్పై ఇరవై ఇరవై ఐదు ముప్పై మంది పనిచేస్తుంటారు. అద్భుతం, అసలు ఇంకా తిరుగులేదు. ఇరవై ఐదు ముప్పై మంది వర్కర్స్ ఉన్నారంటే ఎంత కాంట్రాక్ట్ చేస్తాడో ఒక్కసారి ఆలోచించండి. అలాంటి వ్యక్తికి జరిగిన విషయం ఏంటంటే, ఆయన నాలుగులో లగ్నాధిపతి నాలుగులో శని ఉన్నప్పుడు ఎప్పుడు కూడా వాళ్ళ పేరు మీద కొనుక్కోకూడదు, గుర్తుపెట్టుకోండి. ప్రాపర్టీ భార్య పేరు మీద, పిల్లల పేరు మీద కొనుక్కోవాలి. అలాగే ఈస్ట్ కానీ సౌత్ కానీ దోషాలు ఉంటాయి. ఇలాగే ఒక ఇల్లు కొనుక్కుంటాను కొనుక్కున్నాడు ఆయన, చూడ్డానికి నేను వెళ్ళా. వెళ్ళినప్పుడు ఆయన ఏమన్నాడంటే, సార్ ఒక్కసారి ఈ ఇల్లు అయినా బాగుంటుందా, నేను చాలా ఇల్లులు కొని అమ్మేశానండి, అందుకని ఈ ఇల్లు అయినా బాగుంటుందా అని అడుగుతున్నాను. ఏదో దోషం వల్ల అమ్మేయాల్సి వచ్చింది, ప్రాబ్లం వల్ల అమ్మేయాల్సి వచ్చిందంటే ఒకసారి మీ జాతకం ఇవ్వండి అని అడిగా. చూస్తే మకర లగ్నం, లగ్నాధిపతి నాలుగులు నీచ. నేను ఒకటే చెప్పాను, అయ్యా మీరు ఒక ఇరవై సంవత్సరాల నుంచి, అంటే ఆయనకి దాదాపుగా ఒక యాభై ఐదు ఏళ్ళు ఉంటాయి, యాభై ఐదు సంవత్సరాలు ఉంటాయి. ఒకటే చెప్పాను, మీరు ఇరవై సంవత్సరాల నుంచి ఎన్నో ఇల్లు కొనడం అమ్మేయడం, కొనగానే ప్రాబ్లం వచ్చింది, అమ్మిన తర్వాత ప్రాబ్లం క్లియర్ అయింది కదా అంటే, ఆయన అప్పుడు చెప్పిన విషయం ఏంటంటే, దాదాపుగా ఇప్పటికి పదమూడు ఇల్లులు కొని అమ్మేశాను సార్, కొంటున్నాను, నాకు సమస్యలు ఏవో ఒక సమస్యలు వస్తున్నాయి, అప్పులు పెరిగిపోతున్నాయి, వెంటనే అమ్మేస్తున్నా సంవత్సరంలో. అమ్మేసిన తర్వాత ఒక ఆరు నెలలు తొమ్మిది నెలలు మళ్ళీ సెట్ అవుతుంది, మళ్ళీ ఇంకో ఇల్లు కొంటున్నా, ఇరవై పాతికేళ్ళ నుంచి నా పని ఇదే అయిపోతుంది అన్నాడు ఆయన. అంటే దీన్ని బట్టి అర్థం ఏమిటంటే, మీకు గనక మకర లగ్నం వారికి నాలుగులో శని నీచబడితే మీ పేరు మీద కొనుక్కోకండి. అప్పుడు నేనేమన్నా అంటే, అయ్యా నీ పేరు మీద కొనకూడదు, మీ భార్య పిల్లల పేరు మీద కొను అన్నప్పుడు ఆయన ఒక అద్భుతమైన విషయం చెప్పాడు. అవునండి మీరు అన్నది నిజమే, మా భార్య పేరు మీద ఒక ఇల్లు కొన్నాం, అది మాత్రం అమ్మలేకపోయాం, అది ఎందుకు ఆగిపోయింది అలా అమ్మకుండా, చక్కగా అది నడుస్తుంది అన్నాడు. అంటే ఇక్కడ ఏమిటి, ఫోర్త్ హౌస్ ఎలా ఉంది? ఎప్పుడైనా మేషలగ్నం వారికి నాలుగో స్థానాధిపతి కుజుడు పాడైతే రెండు విషయాలు పర్టికులర్గా చెక్ చేసుకోవాలి మీరు. ఒకటి, దక్షిణంలో ఏమైనా పెరగడం తరగడం బాత్రూమ్స్ ఏమైనా ఉన్నాయా, లేకపోతే కర్వ్ వస్తుంది, కట్ వస్తుంది, ఎక్కువ వెలుతురు వచ్చేటువంటి బాత్ ఇవి కిటికీలు ఉంటాయి, అవి అసలు పెట్టకూడదు. ఇంకోటి ఏంటి, మనం చెక్ చేసేటప్పుడు దక్షిణం అంటే సెంటర్లోనే ఉండేది కాదు, మనకి టిల్ట్ అయితే ఒకసారి ఆగ్నేయంలో దక్షిణం వెళ్ళిపోతుంది, లేకపోతే నైరుతిలోకి వెళ్ళిపోతుంది. ఆ దక్షిణం టిల్ట్ని బట్టి చూసుకోవాలి. లేదా తూర్పు బాగా తగ్గిందా, పెరిగితే మంచిది, తూర్పు దోషమేం లేదు. అలాగే తూర్పు వైపు కేవలం మనం వాస్తు దోషం నార్మల్గా అనుకుంటాం, కాకుండా బీటలు వస్తే కూడా దోషం వస్తుంది. ఎందుకంటే కుజుడు శని కాంబినేషన్స్ ఇవి కాబట్టి బీటలు వచ్చినా దోషం వస్తుంది. కాబట్టి బీటలు రాకుండా చూసుకోండి ఇంట్లో. మొట్టమొదటిగా వాస్తు చూసేటప్పుడు రఫ్గా చూడకూడదు. ఏదో ఇంట్లోకి ఎంటర్ అయ్యాము, ఎలా ఉంది ఆగ్నేయంలో కిచెన్ ఉంది కదా, వాయువు ఎలా ఉంది, మాస్టర్ బెడ్రూమ్ నైరుతిలో ఉంది, ఈశాన్యంలో డోర్ పెట్టేసాం అనేటువంటిది అసలు పనికి రాదు, గుర్తుపెట్టుకోండి. పాయింట్ నెంబర్ వన్, మీరు ఎప్పుడు వాస్తుపరమైనటువంటి చూసుకున్నా మీ పేరులో ఉండే మొదటక్షరాన్ని బట్టి వర్గు నిర్ధారణ చేసుకొని ఆ డైరెక్షన్ తీసుకోవాలి. అంతేగాని తూర్పు ఉత్తరం చాలా మంచివి, దక్షిణం ఆగ్నేయం మంచిది కాదనే, దక్షిణము పడమర మంచిది కాదనేటువంటి ధోరణిలో ఉండకూడదు, శాస్త్రంలో ఎక్కడా చెప్పలేదు అలాగా. ఇక పాయింట్ నెంబర్ టూ, ఎప్పుడైనా వాస్తు రఫ్గా చూడడం కాకుండా ఈ రకంగా ప్లానింగ్ తీసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఇలా ప్లానింగ్ చేసి శక్తి చక్రము అంటారు దీన్ని. ఈ రకంగా శక్తి చక్రాన్ని అప్లై చేసి ఇలా పెట్టి అది ఎన్ని డిగ్రీస్ తిరిగింది. మొట్టమొదటిగా ఏంటంటే ఏదైనా ఒక వాస్తు గృహం మనం చూసేటప్పుడు రెండు రకాలుగా చెక్ చేసుకోవాలి. ఒకటి, ఇంటర్నెట్లో అక్కడ లొకేషన్ తీసుకొని ఎన్ని డిగ్రీస్ టిల్ట్ అయింది, లేదా మాన్యువల్గా కూడా మనం మంచి కంపాస్ తీసుకోవాలి. ఏదో చిన్న చిన్న కంపాస్ల వల్ల సరిగ్గా రాదు, మిలిటరీ కంపాస్ దొరుకుతుంది. ఆ మిలిటరీ కంపాస్తో నార్త్ వైపు చూస్తే అది కొంతమందికి జీరో నుంచి ట్వంటీ థర్టీ లోపల కూడా కొన్నిసార్లు టిల్ట్ ఉంటుంది, లేకపోతే ఇటు సైడ్ టిల్ట్ ఉంటుంది, దక్షిణం వైపు టిల్ట్ ఉంటుంది. అంటే three forty, three fifty, three fifty five అలా ఉంటుంది కొంతమంది. ఎగ్జాక్ట్లీ అంతే ఉండాలని చెప్తున్నా, ఉదాహరణ చెప్తున్నా. టిల్ట్ చూసి ఈ రకంగా ప్లానింగ్ వేసుకొని నీట్గా ఈ రకంగా రెక్టాంగిల్ ఉంటే రెక్టాంగిల్, స్క్వేర్లో ఉంటే స్క్వేర్లో అది ఎలా ఉందో చూసుకొని ఇలా శక్తి చక్రాన్ని అప్లై చేయాలి. ఇందులో సకల దేవతలు, అసురులు, జోన్స్, ఒక్కొక్క జోన్కి ఎవరెవరు దేవతలు ఉన్నారు అనేటువంటిది ఉంటుంది. ఈ రకంగా చూసుకొని ఎన్ని డిగ్రీలు టిల్ట్ అయిందో దాన్ని బట్టి దీన్ని సరిగ్గా చెక్ చేసుకొని ఏ ఏ జోన్ వల్ల ఎటువంటి ఇబ్బందులు వస్తాయి అనేటువంటిది తెలుసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఈశాన్యము అనుకుంటే అప్పుడు చిన్న ఆలోచన విధానం, సంతానం సంబంధించిన east south east, east north east అంటే తూర్పు ఈశాన్యము ఎంజాయ్ చేయలేకపోతుంటారు. తూర్పు కమ్యూనికేషన్స్ దెబ్బతింటే వాళ్ళకి రావాల్సిన ప్రమోషన్స్ రాకపోవడం, ఇట్లాంటి కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఇంట్లో వాళ్ళతో కూడా సరైన సఖ్యత లేకపోతే. తూర్పు ఆగ్నేయము డీప్ థింకింగ్ సరిగ్గా చేయలేకపోతుంటారు, సంతానం మీద ఎఫెక్ట్ వస్తూ ఉంటుంది. ఆగ్నేయము లేడీస్కి ఎక్కువ హెల్త్ ఇష్యూస్ రావడం, అంటే తగ్గిందా పెరిగిందా, ఏ జోన్ ఎంత ఉందా, అక్కడ ఏ దేవతా స్వరూపం పాడైందనేది చూడాలి. పదము పట్ పదం బట్టి కూడా ఇప్పుడు ఏదైనా ఇల్లు కట్టుకుంటున్నాము, ఏదో ఈశాన్యంలో ద్వారం పెట్టమని ఎక్కడే చెప్పలే, అక్కడ దితిపదం వస్తే పెట్టమన్నారు, దితిపదం రాకపోతే అక్కడ పెట్టకూడదు. అలాగే ఎప్పుడు కూడా ఇంద్రాజయ తూర్పు అయితే, దక్షిణమైతే మూడు నాలుగు పదాల్లో ఎవరు పడ్డారు, పడమరైతే మూడు నాలుగు పదాలు, ఉత్తరం అయితే మూడు నాలుగు పదాలు, ఎక్కడొచ్చింది డిగ్రీస్ పర్ఫెక్ట్గా చూసి డిల్ టిల్ట్ చేసుకొని ఆ పదాలు అక్కడ ఆ పదపరంగా పద విభజన చేసి మీరు అక్కడ ద్వారం పెట్టాలి. అలాగే ఇంట్లో కట్టుకునేటువంటి మనకి బాత్రూమ్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, పర్ఫెక్ట్గా ఉందా లేదా, ఎందుకంటే కొన్ని కొన్ని నేను చూసినప్పుడు జస్ట్ ఆ టాయిలెట్స్ కట్టినటువంటి ప్లేస్మెంట్ తప్పు వల్ల ఇబ్బంది వచ్చింది. అలాగే ఇప్పుడు దక్షిణాగ్నేయం అనుకోండి, దక్షిణాగ్నేయంలో కనుక మీరు ఏదైనా బాత్రూమ్స్ కట్టుకున్నారు, శక్తి నశించుతుంది, అక్కడ నెయ్యి పెట్టమని చెప్పారు. శక్తిని ఇచ్చేటువంటి ప్రదేశం దక్షిణం, ప్రొఫెషన్ గ్రోత్ ఇచ్చేటువంటి ప్రదేశం దక్షిణే సైంధత అంటారు. అంటే ఏమిటి, దక్షిణ వైపు తలబెట్టి పట్టుకోమన్నారు. దక్షిణ నైరుతి, దక్షిణ నైరుత్యో మృదయ పురుషత్యాగ మందిరం, అక్కడ బాత్రూమ్స్ కట్టుకోమని చెప్పాడు శాస్త్రంలో. విశ్వకర్మ ప్రకాశిక అనే గ్రంథంలో చాలా స్పష్టంగా ఈ విషయాలు ఉన్నాయి. ఇక నైరుతి, నైరుతి అంటే ఏంటి, నైరుత్యత శస్త్రగారు అన్నారు. అంటే ఏమిటి, మీ యొక్క పనిముట్లు, మీరు ఏదైతే మీ ప్రొఫెషన్ ఏదైతుందో దానికి సంబంధించిన అక్కడ పెట్టుకోమన్నారు. పడమర నైరుతి, పడమర నైరుత్యో మృదయే విద్యాభ్యాస మందిరం, మీ పుస్తకాలు అక్కడ పెట్టుకోవాలి, మీ పిల్లల పుస్తకాలు, మీ పుస్తకాలు కానీ ఏమైనా. అలాగే పడమర gains and profits, gains and profits తగ్గుతాయి అక్కడ ఏదైనా దోషం ఉంటాయి. పడమర వాయువ్యం మీ ఎక్కువసేపు అక్కడ ఉండకూడదు, ఎక్కువ డిప్రెస్ అయిపోతాడు. వాయువ్యం భాండార సంస్థితం, చాలామంది తెలియక వాయువ్యంలో పెంట అని బాత్రూములు కట్టుకుంటున్నారు, ఎక్కడా శాస్త్రంలో లేదు, గుర్తుపెట్టుకోండి. అలాగే పడమర వాయువ్యంలో మనకి గోశాలలు పెట్టుకోమన్నారు. మనకి ఇంట్లో ఉండేటువంటి ఇవి ఇవి ఉంటాయి, ఇవి కుక్కలు, గోవులు, గుర్రాలు ఇలాంటివి పెట్టుకునేటువంటి ప్రదేశం. పడమర వాయువ్యో మృదయే లేదా పడమర వాయువ్యో భాండార సంస్థితం అంటే భాండాగారం, ధాన్యపు భాండాగారాలు పెట్టుకునేవారు.
ఉత్తర ఉత్తరవాయువ్యం అంటే ఏమిటి? అక్కడ పాడైతే ఇద్దరి మధ్యని ఉండేటువంటి అట్రాక్షన్ దెబ్బతింటుంది భార్యాభర్తలది. ఉత్తరైనది సంస్థితం, తెలియక ఉత్తరం వైపు బాత్రూములు కడుతున్నారు ఇవాళ రేపు కన్స్ట్రక్షన్స్లో. నిధులు ఉంటాయి అక్కడ, ఈ కుబేర స్థానం అది, అక్కడ పోయి మలమూత్ర విసర్జనలు ఎలా చేస్తారు? ఉత్తర ఈశాన్యం హృదయ ఔషధాత్ కార్యతు, మెడిసిన్స్ పెట్టుకునే ప్లేస్. ఈశాన్య దేవతాగృహం. ఈ మధ్య ఏంటంటే ఈశాన్యంలో దేవతాగృహం కట్టకూడదు బరువు అంటున్నారు, తప్పండి. ఈశాన్య దేవతాగృహం అనేటువంటిది మీకు విశ్వకర్మ ప్రకాశిక అనేటువంటి గ్రంథంలో చాలా క్లియర్గా ఉంది శ్లోకం. నువ్వు ఎలాగ కట్టుకోవు? కాకపోతే లోపల మెట్టు సిమెంట్తో కట్టకూడదు, హైట్ ఉండకూడదు. కాబట్టి ఇంటి లోపల అపార్ట్మెంట్ ఇండివిజువల్ హౌస్లో ఆ గది సెపరేట్గా పెట్టుకోవచ్చు, దానికి ఎటువంటి దోషము లేదు. కాకపోతే మీరు టెర్రస్ మీద ఒక కట్టి ఈశాన్యంలో కేవలం టెర్రస్ మీద ఒక పెట్టి నైరుతి డౌన్ అయితే అప్పుడు మాత్రం దోషం గుర్తుపెట్టుకోండి. కానీ నైరుతిలో ఆల్రెడీ ఒక గది ఉందండి, ఈశాన్యంలో మేము చక్కగా ఓపెన్ పెట్టుకోవాలని అక్కడ కట్టుకున్నప్పుడు దోషము లేదు, ఇది గుర్తుపెట్టుకోండి.